దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలందరూ అయితే అలర్ట్ కావాల్సిందే. పిఎం కిసాన్కు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి న్యూస్ అయితే రావడం జరిగింది. పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వము వెనక్కి తీసుకునేటువంటి ప్రయత్నం అయితే కొనసాగుతుంది. మరి ఎందుకు ఇచ్చినటువంటి డబ్బులను వెనక్కి తీసుకుంటుంది, ఏ విధంగా వెనక్కి తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది, మరి ఎవరి నుంచి తీసుకుంటుంది, మరి అర్హత లేనోళ్ళ నుంచి ఎలా, లేకుంటే అందరి నుంచి ఎలా, మరి 20వ విడత మనకు ఈ యొక్క PM కిసాన్ డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి అనేటువంటి పూర్తి సమాచారాన్ని గురించి మీకైతే నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లో PM కిసాన్ లబ్ధిదారులకు అలర్ట్, వారి నుంచి డబ్బులు వెనక్కి తీసుకుంటున్న కేంద్రం, కోట్లకు కోట్లు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద అర్హులైన రైతులకు సంవత్సరానికి 6,000 అందించేటువంటి గొప్ప స్కీమ్ అయితే అర్హులైనటువంటి రైతులు మాత్రమే ఈ ప్రయోజనాలు అందుకునేందుకు ప్రభుత్వం కఠిన నిబంధనలు అమలు చేస్తుంది. ట్యాక్స్ పేయర్స్, ప్రభుత్వ ఉద్యోగుల వంటి అర్హులు కాని వారి నుంచి ఇప్పటి వరకు ఇచ్చినటువంటి ఇన్స్టాల్మెంట్ డబ్బులు వెనక్కి తీసుకుంటుంది. అయితే కేంద్ర ప్రభుత్వం అయితే పక్కా పకడ్బందీగా ఎవరైతే పిఎం కిసాన్కు అర్హులుగా ఉన్నారో వారు మాత్రమే తీసుకోవాలి. అయితే పిఎం కిసాన్కి కొంతమందికి అర్హత లేదు అంటూ కొంతమందిని అయితే ఆ కేటగిరీలో చేర్చడం జరిగింది. ఆ కేటగిరీలో ఉన్న వాళ్ళకైతే ఒకవేళ ఫస్ట్ నుంచి వెళ్ళి కొన్ని ఇన్స్టాల్మెంట్స్ అయితే వచ్చినాయి కదా, ఆ ఇన్స్టాల్మెంట్లకు సంబంధించినటువంటి డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వము వెనక్కి తీసుకుంటుందట. ఇంకా దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాల గురించి అయితే మనం తెలుసుకుందాము. ఎవరెవరు ఈ యొక్క మనకు వెనక్కి తీసుకునేటువంటి దాని కిందికి వస్తారు, మరి ఏ విధంగా వెనక్కి తీసుకుంటారు, మరి అందులో కొంతమంది ఎవరైనా అర్హత ఉన్నా కూడా కోల్పోయేటువంటి అవకాశం ఉందా, మరి ఏం చేయాలి దీనికోసం అనేటువంటి పూర్తి సమాచారాన్ని నేను మీకు వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా ఒకసారి అయితే మీరు స్కిప్ చేయకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వము 2019లో తీసుకొచ్చినటువంటి గొప్ప పథకము ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ స్కీమ్ కింద అర్హులైనటువంటి రైతులకు ఏటా 6,000 ప్రభుత్వం అందిస్తుంది. దీనిని నేరుగా లబ్ధిదారుల ఖాతాలోనే వేస్తుంది. ఇక 6,000 ఒకేసారి రావు. దీనిని ప్రతి 4 నెలలకు ఒకసారి 3 విడతలుగా 2,000 చొప్పున అందిస్తున్నారు. ఇప్పటి వరకు 19 విడతల్లో నిధులు అందించగా త్వరలోనే 20వ విడత పిఎం కిసాన్కు సంబంధించినటువంటి అమౌంట్ అయితే మనకు అకౌంట్లో పడేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే ఈ క్రమంలోనే చాలామంది అర్హత లేని రైతులు కూడా ఈ పథకాన్ని దుర్వినియోగం చేస్తూ లబ్ధి పొందుతున్నట్లు గుర్తించినటువంటి ప్రభుత్వము వారిని గుర్తించేందుకు కఠిన నిబంధనలు విధిస్తుంది. ఈ క్రమంలోనే అనర్హులుగా తేలిన వారి నుంచెల్లి డబ్బులు వెనక్కి కూడా తీసుకుంటుంది. 2019లో ఈ పథకం అయితే ప్రారంభం కాగా చాలా మంది అనర్హులు కూడా ఈ పథకం కింద డబ్బులు పొందారు. అందుకే ప్రభుత్వం ఇప్పుడు ఆ డబ్బులను తిరిగి రాబట్టాలని చూస్తుంది. ముఖ్యంగా ఆదాయ పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు కలిగి ఉన్నటువంటి వారు ఈ పథకానికి అనర్హులు. వీరందరి నుండి డబ్బులను తిరిగి వసూలు చేస్తుంది. ఇప్పటి వరకు ఇలా కేంద్రము 416 కోట్లను తిరిగి వసూలు చేసింది. ఈ మేరకు 2025 మార్చి 18న ప్రెస్ బ్యూరో ఆఫ్ ఇండియా విడుదల చేసిన ప్రకటనలో ఈ విషయాన్ని తెలిపింది. అయితే మనకు మొదలుగా 2019లో ప్రారంభించినప్పుడు కొంతమంది అనర్హులు కూడా ఈ పథకం కింద డబ్బులను అయితే పొందారట. వారిని కేంద్ర ప్రభుత్వము విడతల వారీగా గుర్తించి వాళ్ళ నుంచి టోటల్గా 416 కోట్ల రూపాయలను అయితే వసూలు చేసింది. ఇప్పటి నుంచి అంటే ఇప్పటి వరకు కూడా కఠినమైనటువంటి నిబంధనలతోని పకడ్బందీగా అర్హత కలిగినటువంటి వాళ్లకు మాత్రమే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకు ఆర్థికంగా భరోసాను ఇవ్వడానికి ప్రారంభించినటువంటి పథకం కాబట్టి ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళకే ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అయితే ఇంత కఠినమైనటువంటి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆధార్ కార్డుతో లింక్ చేయబడిన బ్యాంకు ఖాతాల్లోకి డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బులను నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకి పంపిస్తున్నారు. దీనివల్ల మధ్యవర్తులు లేకుండా నేరుగా రైతులకే డబ్బు అందుతుంది. 100% అర్హులకు ప్రయోజనాలు అందేలా అనర్హుల్ని గుర్తించేందుకు కేంద్రం ఇటీవల ప్రయత్నిస్తుంది. PM కిసాన్ నిధులు అందుకోవాలంటే అర్హులైన లబ్ధిదారులు ఎప్పటికప్పుడు ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకోవాలి. ఆధార్, బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి. భూ రికార్డులు కూడా సరిగా ఉండాలి. ఈ ప్రక్రియతో మోసాల్ని అరికట్టవచ్చును. కేంద్ర ప్రభుత్వం అయితే పకడ్బందీగా నిర్ణయం తీసుకొని ప్రతిసారి ఈకేవైసీ అనేటువంటిది తప్పనిసరి. అదేవిధంగా భూ రికార్డులను కూడా తప్పకుండా ఉండాలి. అయితే ఇలాంటి కండిషన్స్ అన్ని అనర్హులను ఏరివేయడం కోసమే చేస్తుందట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఇంకా ఎవరైనా అనర్హులుగా ఉంటేనైతే తప్పకుండా వారి ఖాతాల నుంచి అయితే కేంద్ర ప్రభుత్వం ఆ రాష్ట్రాలకైతే చెప్పడం జరిగిందట, వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేయమని చెప్పేసి. సో ఏంటంటే మీ నుంచి అయితే మీరు అనర్హులుగా ఒకవేళ మీరు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులలో ఉన్నా, మీరు IT returns pay చేసినా కూడా మీకైతే అంతకుముందు గతంలో ఎప్పుడైనా PM కిసాన్ సంబంధించిన డబ్బులు వస్తేనైతే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇది ఇగలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.